वॉल दो जाता है 9 डिग्री का बोल 9 डिग्री చేర్చించుకోవడానికి అనర్తులు శ్రమిస్తున్నాడు ఒక వ్యక్తి ఆయన మాట కూడా మనమంతా కూడా నడుతామని ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది स And the uh, the yeah. the yeah. So what so, so, is the It it is does not play the role of an yeah. uh, yes. it play with these changes? No, it doesn't. No. It so, so. can hold it for 4 months. What is the price difference between a regular plastic and a non Regular plastic costs you like 3 to rupees. आज उत्तराना। सुबह मॉर्निंग। गाइडिंग कर रहा हूँ ना हाई स्कूल स्कीम। साउथ एशिया का बेटा जितना भी फील्ड वाले नस्ल के स्ट्रेंथ से। चल रहा है मैं। हाय मार्क। सर मीडिया लंदन से। ना ना ना। చెప్పా అని ఇంట్లో తల్లిదండ్రులు చెప్పి మనం వాడిది ఏమన్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని పెద్దలు పూట చెత్త వస్తే కావాలి వాళ్ళకి కానీ చైతన్యం తీసుకురావాలి చెప్తే మళ్ళీ రోడ్ కంటే పడది కదా మనం వేస్తే కదా రోడ్డు కంటే చైతన్యం తీసుకురాల్ దిస్ట్ మీరు

విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి ప్రజలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా నాన్న ఈరోజు సందర్శించడం జరిగింది నేను మంగళగిరి శాసనసభ్యులు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి చేత ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి ప్రజల్లో చైతన్యంనే మంగళగిరి రూపరేఖలు మార్చల్ని ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది నిజమే నాకు అదృష్టం ఉంది కాదు ఏంటంటే నేను ఇద్దరికి ఫోన్ చేసి సీఎస్ఆర్ కింద కింద నిద్రంటే మార్కెట్ స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గానికి నిర్దేశాను ఇక్కడ చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో బాగింగ్ మిషన్ కానివ్వండి పనిముట్లు కానీ ఇవన్నీ అందిస్తుండీ ఇంకో పక్కన ఢిల్లీ సంస్థ కూడా స్వచ్ఛ కార్యక్రష్ జీవితాలు కూడా మనందరూ లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి మన స్థాయి కార్పొరేషన్ ఉన్నప్పుడు అన్ని కార్పొరేషన్లు అక్కడ పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి దానికి మనందరిలో చైతన్యం రావాలి అందుకే ఇప్పుడు ఈరోజు పిల్లలు కూడా వచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు స్వచ్ఛత అనేది చాలా అవసరం ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత షెడ్యూల్ని అభివృద్ధి చేస్తున్నాం పార్కులు కడుతున్నాం భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు తీసుకుంటున్నాం పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అన్ని చేస్తున్నాం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతూనే సాధించుకుంటాం ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా టీసీ లక్ష్యంతో పనిచేయాలి మంగళగిరి అంటే ఎన్టీఎంసీ ఎన్పిఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ దాని లక్ష్యంతో మనందరం పనిచేయాలి ఈరోజు కమిషనర్ గారు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు బాగా కష్టపడుతున్నారు ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా చెప్తారు తప్పనిసరిగా చేస్తాం వాళ్ళు ఎలాంటి సందేహం లేదు రాబోయే పద్దెనిమిది నెలలో భూగర్భ డ్రైనేజ్ భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైకి భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి లేబోతుంది కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు అధికారంలో పారిశుద్ధ కార్మికులు పని కాదు మనందరూ పని చెప్తే లేదు కూడా పక్కనే వాళ్ళు మనం వేస్తా చెప్తూ ఉంటుంది డ్రైన్పోయిన దానికి కారణం మనం వేసిన చెత్త సో ఇక్కడ ఉన్న పిల్లలు కూడా తల్లి తండ్రుల చెయ్యడం తీసుకురావాలి ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్న సమాధానం చెప్పారు ఈరోజు అద్భుతంగా హార్ట్ వర్క్ చేశారు ఇది కేవలం ఎక్కడ మీకు ఎక్సర్సైజ్ మీరు ఇంటికి వెళ్ళరు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురా తెలియకుండా వాళ్ళ రోడ్డు పేరు వేస్తే ఆ చెప్తం మనం ఎత్తున్నాం ఎత్తు తిరిగి చెప్పుకుంటూ కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇప్పుడున్న ప్రజలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా జరిగే కార్యక్రమం మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి కష్టపడాలి మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరిని నిర్뜻ుతో అద్భుతమైన అవకాశం అవకాశమిచ్చారు మంగళగిరి ప్రజలందరికీ పేరుపేరనా నా ఉద్దేశపూర్వక మంగళన ముఖ్యమంత్రి గారు వచ్చి ఒక ప్రతిజ్ఞ సమయం నా పరిసరాల పరిస ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుద్రపరచడంలో సహాయం చేస్తోందని నమ్ము ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను